నాయకత్వం, ఐలమ్మ గారి నాయకత్వం. జై రేవంత్ రెడ్డి, జై రేవంత్ రెడ్డి, జై రేవంత్ రెడ్డి. జోహార్ ఐలమ్మ గారికి, జోహార్ ఐలమ్మ గారికి, జోహార్ ఐలమ్మ గారికి. జై రజక, జై రజక, జై రజక.
గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి రజక సంఘం ఆధ్వర్యంలో చిట్యాల శాఖ ఐలమ్మ ఆదేశాల అనుసారం చిట్యాల ఐలమ్మ ప్రజా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఎనుముల రేవంత్ రెడ్డి గారికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పాలాభిషేకం చేశాం. గత ప్రభుత్వంలో రజకులకు ఎలాంటి గౌరవం దక్కలేదు. ఈ వచ్చిన అతి కొద్ది త్వరలో కాంగ్రెస్ ప్రభుత్వంలో రజక కుటుంబాలకి, ఐలమ్మ వారసులకు గౌరవం దక్కింది.
ఎనుముల రేవంత్ రెడ్డి గారు కోటి మహిళా విశ్వవిద్యాలయాన్ని మన రజక బిడ్డ అయిన చాకలి ఐలమ్మ పేరుని ప్రకటించడం మేము రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, మరియు మా జిల్లా మంత్రులు, మా యొక్క జిల్లా మంత్రులు అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతూ, మా కాకరవాయి రజక సంఘం తరఫున మేము వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇదే.